అందరికీ హాయ్ అండి. జొన్న రొట్టె ఎవరైనా కొత్తగా చేస్తున్నట్లయితే చాలా కష్టంగా ఉంటుంది కదా! మనం పెనం మీద వేసేలోపు ఇరిగిపోవడం అట్లా అవుతుంది. పిండి మీద మనం స్టార్టింగ్‌లో అయితే పిండి మీద అయితే అస్సలు చేయలేమండి. నేను కూడా అంతే, తర్వాత నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే క్లాత్‌తోనే నేర్చుకున్నాను. కాటన్ క్లాత్ తడిపి ఇలా మనం పీట మీద కానీ డైరెక్ట్ మనము కిచెన్ కౌంటర్ పైన కూడా ఈ క్లాత్‌ని మనం పరుచుకొని ఇలా జొన్న రొట్టె అనేది బాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఈ క్లాత్తోని డైరెక్ట్ పెన్నం మీద వేస్తాం కాబట్టి ఇంకా మనకు రొట్టె అనేది ఎక్కడ విరగదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళంటే బిగినర్స్ ఉంటారు కదా, జొన్న రొట్టె చేసేవాళ్ళు ఇరిగిపోతూ ఉంటుంది. అలా చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. మనం పిండిని అనేది బేసిక్ బాగా కలుపుకోవాలి వేడి నీళ్ళతోటి. బాగా ఎక్కువసేపు కలిపామంటే అది కొంచెం జిగురులాగా వస్తుంది అనమాట. అప్పుడు మనకి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మనం ముందుగా ఇలా క్లాత్ తోటి నేర్చుకున్నామంటే తర్వాత పిండితో చాలా ఈజీగా చేసేస్తాము. నాకైతే ఎక్కువగా పిండి కంటే క్లాత్తోనే చాలా ఈజీగా వస్తాయి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా కాల్చామంటే ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. తొందరగా ఇట్లా మెత్తపడిపోవు రొట్టెలు, చాలా క్రిస్పీగా ఉంటాయి. హైలో పెట్టేసుకొని మనం ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసామంటే అది వెంటనే రొట్టెలు అనేవి మెత్తబడిపోతాయి అన్నమాట. ఇలా మనము ఫస్ట్ రొట్టె పెన్నం మీద వేసుకున్న తర్వాత ఇలా కొంచెం పైన వైట్గా వస్తుంది కదా, అప్పుడు తడి బట్టతోటి అలా అన్నామంటే ఈజీగా ఉంటుంది. రొట్టె కూడా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఆ తెల్లగా వైట్ అనేది రాదనమాట. కర్రల పొయ్యి మీద అయితే మనకు మంట కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి రొట్టెలు మనం వెంట వెంటనే కాల్ చేసినా సరే క్రిస్పీగా ఉంటాయి. స్టవ్ మీద ఏంటంటే అలా కాదు కాబట్టి మనం నెమ్మదిగా కాల్చుకోవాలి, చుట్టూరు రౌండ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనం తినేటప్పటికి కూడా ఎక్కువ టైం క్రిస్పీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి.